బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందని మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం దుయ్యబట్టారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలో బాబు షూరిటీ-మోసం గ్యారంటీ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం, వైసీపీ యువజన విభాగ ప్రధాన కార్యదర్శి తోట రామ్జీ ముఖ్య అతిథులుగా పాల్గొని రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో QR కోడ్లను విడుదల చేశారు. మాజీ మంత్రి తోట నరసింహం, తోట రామ్జీలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారని, ఈ కార్యక్రమాన్ని కిర్లంపూడి మండల పరిధిలోని గ్రామ గ్రామాన విజయవంతంగా నిర్వహించి వైసీపీ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలకు వివరించాలన్నారు. 2019 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిపి జగనన్న కంటే రెండింతల సంక్షేమ పథకాలు అందిస్తామంటూ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏడాదవుతున్నా ఒక్క హామీని చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం నెరవేర్చలేదని మండిపడ్డారు. నిరుద్యోగ భృతి పేరిట యువతను, ఉచిత బస్సు ప్రయాణం పేరిట మహిళలను, పెట్టుబడి సాయం పేరిట రైతన్నలను దగా చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పెనగంటి రాజేష్, వైసీపీ నాయకులు తోట బాబ్జీ, రామకుర్తి మూర్తి, పాటంశెట్టి కృష్ణమూర్తి, అడబాల సుబ్బరాయుడు, తోట అయ్యన్న, కరుటూరు శ్రీనివాస్, ఓలేటి రాజేశ్వరరావు, బేరి బాబ్జీ, వేగి రామకృష్ణ, పాముల చంటి, తోట వేణు, వేగి సాంబశివ, అంబటి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఇచ్చిన బాండ్లు కానీ, లేకపోతే వాళ్ళు మీకు ఎంత ఇస్తా అన్నారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తా అన్నారు, అసలు ఎంతమందికి పడుతుంది, మీకు ఎన్ని పథకాలు పడతా అన్నారు, ఎంతవరకు వచ్చింది, మీ దగ్గర డబ్బులు ఎంత పడ్డాయి, ఎంత ఇస్తా అన్నారు అన్న మొత్తం వివరంగా. అంతే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ కూడా ఉంటుంది, ఒక అరగంట మాట్లాడిన ఆ వీడియో క్లిప్ కూడా ఉంటుంది. ఆయన చాలా
పిల్లలకి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడం కూడా జరిగింది. మరి దానికి వాళ్ళు కొనసాగించే కార్యక్రమం భాగంగా మరి తల్లికి వందనం అని పేరు మార్చుకున్నారు. పేరు మార్చుకున్నారు, తప్పలేదు, మార్చారు. ఈ సంవత్సరం కాలం కాబట్టి ఇవ్వలేదు. వాళ్ళు ఎప్పుడే వారి నిజంగా పార్టీ గవర్నమెంట్ మాట ఇచ్చిన దానికి గత సంవత్సరం జూన్ జూలైలో ఇవ్వాలి, ఇవ్వలేదు. అది ఈ సంవత్సరం మొదలుపెట్టారు. అది కూడా ఎలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒత్తిడి చేయడం, ప్రెస్ మీట్లో మాట్లాడడం, మన వైఎస్ఆర్ పార్టీ పరంగా ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఉద్యమాలు చేశాం ఆ సూపర్ 6 మీద. వారు అయినా సరే స్పందించక భయపడి, మనకు భయపడి సుమారు 8,000 కోట్ల రూపాయలు ఎంతో విడుదల చేసి మొన్నటికి నెల రోజుల క్రితం, ఎప్పుడు 15 రోజుల క్రితం ఆ తల్లికి వందనం అన్నది ఇచ్చారు. అది కూడా కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వలేదు. కొన్ని తప్పులు తలపులతో వెళ్ళిపోయినాయి. ఆ రకంగా ఒకరికి ఎక్కువ పడిపోయింది, ఒకరికి అసలు రాలేదు. ఆ తల్లికి వందనం అన్నది 13,000 రూపాయలు చొప్పున ఇచ్చారు మనం ఒత్తిడి చేయగా. మరి ఇంకా ఉన్నాయి కార్యక్రమాలు. పెన్షన్ అనేది మామూలు ఇచ్చుకెళ్తా ఉన్నారు, ఫస్ట్ నుంచి ఇస్తున్నారు. అది ఏ ప్రభుత్వం వచ్చినా కొనసాగిస్తుంది. 500, 1000 పెంచుకుని వెళ్తా ఉంటారు. ఆ రకంగా పెంచుకుని ఇస్తా ఉన్నారు.
కానీ ఆ తల్లికి వందనం, ఆ పెన్షన్ తప్ప మిగిలిన కార్యక్రమాలు ఉన్నాయి వారు ఇచ్చినటువంటి సూపర్ 6లో. ప్రధానంగా నిరుద్యోగ యువతి యువకులు, చదువుకున్నటువంటి యువతి యువకులు ఉన్నారు ఈరోజు. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డిగ్రీలు కానీ బీకామ్ డిగ్రీలు బీటెక్లు చదువుకుని ఉన్నారు. వారికి హామీ ఇచ్చారు, మేము వచ్చి ఉద్యోగాలు ఇస్తాం, దాదాపుగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు 5 సంవత్సరాల్లో. అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఆ రకంగా ఇస్తా ఉన్నారు. ఈ సంవత్సరం 4 లక్షలు కాదు కదా, 4,000 ఉద్యోగాలు కూడా ఎక్కడ అవ్వలేదు. మెగా డిఎస్సి అన్నారు, చాలా భారీ స్థాయిలో ఇస్తాం వచ్చినట్టు అన్నారు. అది కూడా ఎంతవరకు అవుతుందో ఎప్పుడు అవుతుందో కూడా ఎవరికి దేవుడికే తెలియాలి. ఆ మెగా డిఎస్సి అన్నారు, ఉద్యోగాలు కొంతమంది వచ్చే అవకాశం ఉంది, కానీ అది కూడా ఎక్కడ కూడా దరిదాపులో కనిపించే పరిస్థితి లేదు. ఆ నిరుద్యోగానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నారో ఆ ఉద్యోగం వచ్చే లోపల నిరుద్యోగ భృతి అన్నది ఇస్తా ఉన్నారు, అన్ఎంప్లాయిడ్ స్కీమ్ కింద. అది 3,000 రూపాయలు ఇస్తాం నెలకన్నారు. నెలకి 3,000 రూపాయలు ఓ చదువుకున్నటువంటి విద్యార్థికి కానీ విద్యార్థినికి కానీ 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. 3,000 రూపాయలు కాదు కదా, 3 పైసలు ఇవ్వలేదు ఈ రోజు వరకు. మీ గ్రామాలు చదువుకున్న పిల్లలకి ఎవరికైనా వచ్చిందని 3,000 ఎవరికి రాలేదు. ఆ రకంగా ఒక సంవత్సరం కాలం పాటు దాన్ని లెక్కేస్తే మరి 3,000 ఇంటూ 12 ఎంత? 36,000 అంతే కదా. 36,000 ఒక ఇంట్లో ఉన్నటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ బాకీ. అది ఇద్దరుంటే 72,000. ఈరోజు ఈ ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో ఒక ఇద్దరు చదువుకున్న పిల్లలు ఉంటే ఒక ఇంట్లో 72,000 ఇవ్వాలి నిరుద్యోగ భృతి పేరిట. అదొక అంశం. అలాగే స్త్రీ నిధి అని పేరు పెట్టి మరి 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు ఎవరున్నా సరే నెలకి 1,500 రూపాయలు ఇస్తా ఉన్నారు. మనందరికీ తెలుసు, ఎన్నికల్లో అన్నారు వాళ్ళు 1,500 రూపాయలు. ఎంతమంది ఉన్నా సరే లెక్కెట్టి చెప్పేవారు, నీకు 15,000, నీకు 15,000 అని 4, 5 15,000 చెప్పేవారు. పాపం నిజంగా 1,500 అంటే మాటలు కాదు కదా. మరి ఆ రకంగా ఏ తరతీ లేదు, 1,500 రూపాయలు ఇస్తా ఉన్నారు. 1,500 అంటే సంవత్సరానికి ఎంత అవుతుంది? 18,000 రూపాయలు అంతే కదా. 15,000 ఇంటూ 12, 18,000 రూపాయలు పాపం ఒక ఇంటికి వస్తుంది అనుకున్నారు ఒక అమ్మాయి. అలాగే ముగ్గురు నలుగురు ఉంటే ఎంత వస్తుందో చూసుకోండి. నిజంగా చాలా ఆశపడ్డారు, అందుకనే ఓట్లేశారు. ఆ రకంగా అది కూడా ఈ రోజు వరకు కూడా ఆచరణకు నోచుకోలేదు. ఎక్కడ కూడా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ 15 సంవత్సరాలు 18 సంవత్సరాలు దాటిన వారికి ఈ యొక్క 1,500 రూపాయల నెలకన్నది కూడా ఎక్కడ కూడా నయా పైస ఇవ్వలేదు ఈ రోజు వరకు. అలాగే ఫ్రీ బస్ అన్నారు. చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ ఆలకించి ఉంటారు మీరు ఎన్నికల ముందు, ఎక్కడ పెడితే అక్కడ దండోరా కింద మాట్లాడేవాడు. ఎలాగా మేము వచ్చిన తర్వాత మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఫ్రీ ఫ్రీ అని చాలా చేతులు ఊపుతూ చెప్పాడు ఆయన. సాగ తీసుకుంటే మరీ చెప్పాడు, మీరు ఫీజుకి వెళ్ళిపోవచ్చు చెల్లెమ్మలారా అక్కలారా, చంద్రన్ వెళ్ళమన్నాడని చెప్పండి అని చెప్పాడు. ఫ్రీ అంటే ఎక్కడి నుంచి ఎక్కడికంటే శ్రీకాకుళంలో ఎక్కితే కడపకి, వైజాగ్లో ఎక్కితే నెల్లూరుకి, అలా చివరి ప్రదేశాలు ఎక్కడికున్నా సరే మనం ఫ్రీగా ఎక్కేచ్చు అనుకున్నారు. పాపం తెలంగాణలో ఇచ్చారు కాంగ్రెస్ గవర్నమెంట్.